తంత్రం భయం వీడి సౌమ్య మార్గాన్ని అవలంబించండి. తంత్రం అనగానే మనలో చాలామందికి భయం, అశుభం లేదా క్షుద్రమైన విషయాలు గుర్తుకు వస్తాయి. కాని ఇది తంత్రం యొక్క అసలు స్వరూపం కాదు. నిజానికి తంత్రం అంటే ఏమిటి? తంతు అంటే జీవనశక్తి మరియు త్రా అంటే దానిని రక్షించడం. అంటే తన శరీరాన్ని, మనసును, ప్రాణాన్ని ఆరోగ్యంగా ఉంచే శాస్త్రమే తంత్రం. మరి మనకు తంత్రం పట్ల ఈ ప్రతికూల భావన ఎందుకు కలిగింది? ఇది క్షుద్రతంత్రాల వల్ల ఏర్పడింది. ఇవి కొన్ని శక్తులను ఇతరులను బాధించడానికి ఉపయోగిస్తాయి. అయితే ఇవి తంత్రంలో చాలా చిన్న భాగం మాత్రమే. సౌమ్యతంత్రం శాంతియుత మార్గం. మేము ఒక మంచి జీవితం కోసం, ఆరోగ్యం కోసం మరియు దేవతా అనుగ్రహం కోసం చేసే తంత్రాన్ని సౌమ్యతంత్రం అని పిలుస్తాము. ఇది ఒక శాంతియుత మార్గం. ఇది మన శ్రేయస్సును ప్రోత్సహిస్తుంది. సౌమ్యతంత్రం ఉదాహరణలు: మూలికాతంత్రం. బ్రాహ్మి, శంఖపుష్పి, అశ్వగంధ, శతావరి వంటి మూలికలతో చేసే ధ్యానతంత్రాలు ఈ కోవలోకి వస్తాయి. ఇవి మన మెదడుకు మరియు మానసిక ఆరోగ్యానికి అద్భుతంగా సహాయపడతాయి. ఏకాగ్రతను పెంచి ఒత్తిడిని తగ్గిస్తాయి. దేవతాతంత్రం. వారాహి, బగలాముఖి, లక్ష్మి, శ్రీవిద్యా దేవతల ధ్యానం శక్తిని కలిగించే తంత్రాలు. ఇవి ఆయా దేవతల అనుగ్రహాన్ని పొంది వారి శక్తులను శుభకార్యాలకు వినియోగించుకునే మార్గాలు. ఈ తంత్రాలన్నీ సంపూర్ణ భక్తితో, నియమంతో మరియు నైతికతతో చేయాలి. అవగాహన లేకుండా చేసే తంత్రం ప్రమాదకరం. అందుకే క్షుద్రతంత్రాలు, ఆకర్షణ తంత్రాలు, పీడన తంత్రాలు వంటి వాటిని తుది మార్గంగా కాకుండా జ్ఞానమార్గంగా చూడాలి. వాటి గురించి తెలుసుకోవడం మంచిదే, కాని వాటిని అవగాహన లేకుండా ఆచరించడం శ్రేయస్కరం కాదు. నేటి రోజుల్లో అనేక ఆరోగ్య సమస్యలకు మరియు మానసిక బలహీనతలకు మూలికాతంత్రం అద్భుతంగా సహాయం చేస్తోంది. ఇది వైద్యానికి ప్రత్యామ్నాయం కానప్పటికీ ఇది ఒక శక్తివంతమైన సహాయక మార్గం. కాబట్టి తంత్రం అంటే భయపడకండి. సౌమ్యతంత్రాన్ని అవలంబించండి. మూలికలు, మంత్రాలు మరియు ధ్యానం వంటివి సహజంగా మనకు శక్తిని, శాంతిని ప్రసాదిస్తాయి. తంత్రం అనేది శక్తితో ఆట ఆడే గేమ్ కాదు. అది ఆ శక్తిని సత్మార్గంలో నిలిపే మార్గం. Varahi Sharanam.